Gummadi Narsaiah గారి విషయంలో జరిగిన విషయంలో ఈరోజు gaddar విషయం కూడా తెరపైకి వచ్చింది. మరి ఆ రోజు లేచిన నోళ్ళు ఈ రోజు ఎందుకు మూతబడ్డాయి? ఆ రోజు ప్రశ్నించిన వాళ్ళు ఈ రోజు ఏమైనారు? మేధావులంతా ఎందుకు నోరెత్తలేదని మాట్లాడుతున్నారు? ఒక్కసారి ఆ రోజు gaddar గారిది కూడా కొంచెం చూద్దాం మనము. గుమ్మడి విఠల్ gaddar గారు పరిచయం అవసరం లేని పేరు. 2014 telangana ఏర్పాటు తర్వాత gaddar గారి దారి ఎన్ని మలుపులు తిరిగిందో. 2015లో kcr ప్రభుత్వం చేపట్టిన మిషన్ కాకతీయని ప్రశంసిస్తూ తూఫాన్లో 2 రోజులు పాదయాత్ర ప్రభుత్వ మద్దతు అలా జరిగింది. సడన్గా మరలా kcrపై విమర్శలు చేస్తూ 2018 కాంగ్రెస్ టీడీపీ కూటమి మద్దతుగా చంద్రబాబును, రాహుల్ను ప్రశంసిస్తూ ప్రసంగాలు, kcrపై తీవ్ర విమర్శలు. 2020లో kcr ఫెడరల్ ఫ్రంట్ అద్భుతం, kcr ఫెడరల్ ఫ్రంట్కి మద్దతు అన్నారు. తర్వాత 2020లో మళ్ళీ kcr నియంత ఫ్యూడల్ అంటూ తీవ్ర విమర్శలు చేసిండు. దాని తర్వాత సడన్ గా అంటే పొలిటికల్ హీట్ మధ్యలో ఫిబ్రవరి 28, 23 అది ఎన్నికల సంవత్సరం, సడన్ గా ప్రగతి భవన్ గేట్ ముందు నిలబడి kcrని కలవాలంటూ వాగ్వాదం, స్టూల్ పైన కూర్చొని kcrని కలిసేదాకా కదిలేది లేదంటూ మొండి పట్టుబట్టిండు. మీడియాలో లైవ్లు, డిబేట్లు, రకరకాల రాతలు, దూషణలు, వ్యక్తిత్వ హననాలు. అంత స్టేచర్ ఉన్న వ్యక్తికి అపాయింట్మెంట్ లేకుండా సీఎంని కలవడం కుదరదని తెలియదా? అంటే తెలియదని కాదు, ప్రాపర్ ఛానల్లో వ్యాలిడ్ రీజన్తో అపాయింట్మెంట్ ఇవ్వాలి. కాకపోతే రేపు కుదిరే ఛాన్స్ ఉండేది. ఇదే gaddar గారు జూలై 2022లో పెరేడ్ గ్రౌండ్లో మోదీ బహిరంగ సభకు కూడా వెళ్ళిండు. అక్కడ అన్నమాట కూడా చూద్దాం. అవకాశం వస్తే మోదీని వ్యక్తిగతంగా కలుస్తా అన్నాడు. కానీ మరి మోడీ కలిసే వరకు ఇక్కడే కూర్చుంటా, ఇక్కడి నుండి కదిలేది లేదని మరి ఎందుకు అనలేదు? ఆ రోజు ప్రగతి భవన్ ముందల ఖచ్చితంగా ఆడ ఉన్న స్టూల్ పైన కూర్చొని రోడ్డు పైన ఎండ ఉంది కాస్త అక్కడ కూర్చొని ఖచ్చితంగా నేను kcrని కలిస్తే కానీ వెళ్ళను అనేసి మీడియాలో లైవ్లు ఇచ్చిండు, డిబేట్లు చేసిండు, దూషణలు చేసిరు. మరి ఇదే 2022లో మరి మోదీని కూడా నేను కలుస్తానన్నాడు, కానీ అపాయింట్మెంట్ వచ్చినప్పుడు కలుస్తానని కానీ మరి అక్కడి నుంచి ఎందుకు కదలలేదు? ఇది కూడా గమనించాలి. ఇక gummadi narsaiah గారు రాష్ట్రంలో దాదాపు పొలిటికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరికీ సుపరిచితుడు. ఈ మధ్య సోషల్ మీడియాలో ఆయన గురించి కథనాలతో మరింత మందికి తెలుసు. 5 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన ఆయన సిపిఐ ఎంఎల్ నాయకుడు. నాడు నేడు అదే సిద్ధాంతంతో పనిచేస్తున్న వ్యక్తి నిన్న రేవంత్ రెడ్డిని కలవడానికి విఫల ప్రయత్నం చేసి ఎండలో నిలబడి ఫైనల్గా తన గోడును మీడియాతో చెప్పుకున్నారు. 4 సార్లు కలవడానికి ప్రయత్నించాము, కుదరలేదు. సెక్రటరియట్లో కలవలేదు, ఇంటి దగ్గరకు వస్తే లోపలికి పంపట్లేదని వాపోయారు. ముందస్తు సమాచారం ఇచ్చి మరీ వచ్చామైనా కలవట్లేదు అని ఆయన చెప్పిండు. మరి gaddar గారి ఇన్సిడెంట్ తర్వాత సీఎం అధికారిక నివాసమైన ప్రగతి భవన్ను గడీగా చిత్రీకరించిన మేధోవర్గం, మీడియా, యూట్యూబ్ ఛానళ్లు డిసెంబర్ 7, 2023 నాడు ఇదే ప్రగతి భవన్ ముందు 2012కి ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో వేసిన సెక్యూరిటీ ఫెన్సింగ్ను ప్రొక్లైనర్స్తో తొలగిస్తుంటే సంబరాలు చేసుకుంటూ రకరకాల భాష్యాలు చెప్పారు. అసెంబ్లీలో స్వయంగా సీఎంఏ నన్ను గుడంబా కాసుకునేటోళ్ళు ఎవరు, రేవంత్ రెడ్డి సీఎం అయినాక స్వయంగా ఆయన ఏం చెప్పిండంటే నన్ను గుడంబా కాసుకునేటోళ్ళు, నేరారోపణ ఉన్నోళ్ళు సైతం కలుసుకునే స్వేచ్ఛనిచ్చానని ఆయన ప్రకటించిండు. మరి ఈ gummadi narsaiah గారిని అడ్డుకున్నది ఏ కోట గోడలు, ఏ గడీలు ఇనప కంచెలు. మరి నాడు బేగంపేటలోని సీఎం అధికార నివాసం కోసం ఏర్పాటు చేసిన సెక్యూరిటీ ఫెన్సింగ్ ఇప్పుడు జూబ్లీ హిల్స్లోని సీఎం నివాసం వద్ద లేదా? నాడు బాకాలు ఊదిన మేధావులు నేడేమైపోయారనే ప్రశ్న వినిపిస్తుంది. ఏదైనా కూడా ఎవరు తోముకున్న గోతిలో వాళ్ళే పడతారనడానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ. రేవంత్ రెడ్డిని చూస్తే అర్థమవుతుంది. ఆ రోజు ప్రతి చిన్న విషయాన్ని గెలికి గెలికి పెద్దది చేసి ఇవాళ అదే రివర్స్ అవుతుంది. అందుకే ఏదైనా కూడా తాను దొమ్ముకున్న గోతిలో తామే పడతారన్నట్టుగా గద్దర్కి అవమానం జరిగిందనేసి ఎంత ప్రచారం అయితే చేయించారో మరి ఈరోజు అదే రిపీట్ అయింది కదా. సో అందుకే ఏదైనా కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చేస్తున్నాం అనే అది ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆ రోజు చేసుంటే ఈరోజు ఇది రిపీట్ అయ్యేది కాకుంటుండే.